ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్లు ఇస్తలేరు చెప్పులెత్తుకపోతారేమో అని చెప్పి కలుస్తలేరు అన్నాడు అమ్మతోడు చెప్తున్నా ఈ మాట నేను ఎవరు చెప్పులు ఎత్తుకపోతారట అర చెప్పులు వాళ్ళు వేరే పార్టీలు ఉన్నారు ఇక్కడ అది వాళ్ళ కథ వేరు చెప్పులు ఎత్తుకపోయింది నాకు అర్థం కాదు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్లు ఇస్తలేరు ఎవరు ఇస్తలేరు రాహుల్ గాంధీ ఇస్తలేడు వరకు కరెక్టే నీకు ఇయర్ కూడా ఎట్లు ఇస్తారు నీకు తెలిసిపోయింది నీ కథ అంతా ఇయరు ఈ కొత్తగా ఎవరైనా చుట్టపూడి కొత్తగా వస్తేనేమో మర్యాద ఇస్తారు ఎవరైనా సరే నాలుగు రోజులు ఉంటుంది మర్యాద ఇక కానీ నువ్వు వచ్చేదేమో ఢిల్లీకి నీ పని మీద వస్తావు మీ మీ మూటలు మోసుకుపోయేందుకు నలభై నలభై రెండు నలభై మూడు సార్లు పోతుంది ఇప్పటికీ అందులో ఈయన ఎకానమీ క్లాస్లో పోతుండట బా ఫోటోలు మొత్తం బయట పెడతాం ప్రైవేట్ ఫ్లైట్లు బిజినెస్ క్లాసులు మీ ట్రిప్పులు మొత్తం ఫోటోలు బయట పెడతాం సోషల్ మీడియాలో ఇప్పటికీ జరుగుతున్నాయి మళ్ళీ పెడతాం అరే ఇంత అన్యాయం మాటలు మాట్లాడతారు నలభై మూడు సార్లు ఢిల్లీకి పోతాయి నలభై మూడు పైసలు లేకపోతాయి ఏముంటుంది ఇజ్జత్ నీకు ఢిల్లీ మార్కెట్లో ఏ విడు ఊకొస్తాడు పోతాడు ఎందుకు వెళ్ళాలి మీకు అపాయింట్మెంట్ ఇచ్చలేరు ఏం మరి నువ్వు మూట మూటలు మోస్తుందకు వస్తున్నావు ఢిల్లీకి రాహుల్ గాంధీకి మూటలు ఇస్తుంది వస్తున్నావు మొదలు మర్యాద ఉంటుంది ఇక ఆఖరికి దొంగలెక్కనే చూస్తారు